ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. జూన్ 20 తేదీ శుక్రవారం తులారాశి వారిని ఒక స్త్రీ వెన్నుపోటు పొడుస్తుంది. మరింతకీ జూన్ 20 తేదీ శుక్రవారం తులారాశి వారిని ఏ స్త్రీ వెన్నుపోటు పొడుస్తుంది, ఇంతకు ఆ స్త్రీ ఎవరు, మీకేమవుతుంది, ఆ స్త్రీ వల్ల మీకు రాబోయే రోజుల్లో ఎటువంటి నష్టాలు కలగబోతున్నాయి, అసలు గోచర ఫలితాలు ఎటువంటి సూచన చేస్తున్నాయి, రాబోయే రోజుల్లో తులారాశిలో జన్మించిన జాతకులు మీరు ఏ యొక్క గ్రహాల వల్ల మీకు అనుకూల ఫలితాలు రాబోతున్నాయి, ఏ యొక్క గ్రహాల వల్ల నష్టాలు కలిగించేటువంటి ప్రతిఫలాలు అనేవి రాబోతున్నాయి, అసలు మీ యొక్క జాతకంలో ఎటువంటి జీవితంలో ఎటువంటి సూచనలు అనేవి మీకు రావటం వల్ల ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, మీకు జ్యోతిష పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఈ వీడియో చూస్తున్న తులారాశి వారు ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
రాబోయే రోజుల్లో thularasi జన్మించిన జాతకులకు ప్రస్తుత సమయం అనేది చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. ప్రస్తుత సమయం మీరు ఎంత యూస్ చేసుకుంటే అంత అనుకూలంగా మీకు చాలా అంటే చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ఉద్యోగులు ఆఫీస్లో సరైన టైంలో సరైన డెసిషన్ తీసుకోవటం ద్వారా విజయాన్ని సాధించుకుంటారు. విద్యార్థులు కెరీర్కు సంబంధించిన ఏ సమస్యకైనా పరిష్కారం కనుగొనడం వల్ల సక్సెస్ అవుతారండి. మీరు మతపరమైన పనులలో మంచి సహకారాన్ని అందిస్తారు. మీకు 95% వరకు కూడా అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. వ్యాపారం, వృత్తి, ఆర్థిక రంగాల్లో పేరు ప్రఖ్యాతులను సంపాదిస్తారు. ఇష్టమైన వారి కోరికలు నెరవేర్చడం కోసం బాగా కష్టపడతారు. ఆకర్షణీయమైనటువంటి వ్యక్తిత్వంతో ఈ యొక్క నెలలో ఈ యొక్క రాశి జాతకులు ఈ సమయంలో ఇతరుల మెప్పును పొందుతారండి. మీ లైఫ్లో సంతోషం అనేది వెల్లివిరుస్తుంది. వృత్తిపరమైన అవకాశాలు thularasi వారికి బాగా పెరుగుతాయండి. నూతన గృహప్రవేశ అవకాశం ఉంటుంది. శుభకార్యాలకు, కొత్త వాహనాల కొనుగోలుకు ఇదే కరెక్ట్ టైంగా చెప్తున్నారు పండితులు. ఈ టైంలో వృత్తికి పుష్కలమైన అవకాశాలు ఉంటాయి. ఆస్తికి సంబంధించి చట్టపరమైన విషయాలపైన శ్రద్ధ వహించండి. ఈ రాశికుల జాతకులకు వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఎటువంటి ప్రయత్నం లేకుండానే అప్రయత్నంగా ఇతరుల దృష్టిని మీరు ఆకర్షిస్తారు. జీవితంలో కొత్త ఉత్సాహం కనిపిస్తుందండి. మీ యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. గణనీయమైన ఆర్థిక లాభాలను ఆర్జిస్తారు. ఆదాయ వనరులు విపరీతంగా పెరగడంతో డబ్బు మీ వైపుకు ఆకర్షింపబడుతుంది. కీర్తి ప్రతిష్టలు సమాజంలో లభిస్తాయి. గుర్తుపెట్టుకోండి thularasi వారు, డబ్బు మన దగ్గర ఉంటే కీర్తి ప్రతిష్ట వాటంతట అవే వస్తుంది. కాకపోతే డబ్బు ఉందని అహంకారంగా బిహేవ్ చేసినప్పుడు మాత్రమే అవన్నీ కూడా పోతాయని గుర్తుపెట్టుకోండి. డబ్బు వచ్చినప్పుడే క్యాష్ చేసుకోవాలంటారు కదా, అంటే దాని అర్థం ఏమిటంటే ఏదైనా సరేనండి, డబ్బు ఉన్నప్పుడు మన చేతుల్లో ప్రతిదీ కూడా వస్తాయండి. కాకపోతే యూటిలైజ్ చేసుకున్న దాన్ని బట్టి మనకి కీర్తి ప్రతిష్టలు అనేవి ఒకరి నుంచి ప్రేమానురాగాలు అనేవి వస్తాయండి. ఇక మీకు మంచి ప్రయోజనాలు కూడా ఈ సమయంలో చేకూరబోతున్నాయి. అన్ని రకాలుగా విదేశాలకు వెళ్ళాలనుకున్న వారి కోరిక కూడా ఈ కాలంలో నెరవేరబోతుంది. వారికి కూడా ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక ఈ టైంలో మీరు సంతృప్తికరమైన ప్రశాంతకరమైన జీవితాన్ని అనుభవిస్తారు. ఇక ఈ సమయంలో మీ జీవితాల్లో మంచి మార్పులు వస్తాయి. మీకు ఇన్కమ్ విషయంలో చెప్పుకోదగ్గ పెరుగుదల కనిపిస్తుంది. దీర్ఘకాలంగా పెండింగ్లో పనులు పూర్తవుతాయండి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పెట్టుబడులకు ఇది మంచి సరైన సమయంగా చెప్పుకోవచ్చు. వ్యాపారం మెరుగుపడుతుంది. అన్నింటిలోనూ విజయాలను సాధిస్తారు. ఆర్థిక సమస్యలు ఉన్నటువంటి యొక్క thularasiలో జన్మించిన జాతకులు వాటిని పరిష్కరించుకోవడానికి ఇదే కరెక్ట్ టైము చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. వ్యాపారులకు ధనలాభం కలిగేందుకు అవకాశం కూడా కనబడుతుంది. స్టాక్ మార్కెట్స్ లేదా స్పెక్యులేటివ్ మార్కెట్లోని పెట్టుబడిదారులు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ పెడితే ప్రాఫిట్స్ను ఇస్తుందండి. మంచి మెరుగైన ఆర్థిక స్థితిని ఈ రాశి వారు పొందుకుంటారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకునే డబ్బు సంపాదించాలనే ఆలోచన రావడం మాత్రమే కాదండి, దాన్ని అమలు చేసే విధానాన్ని బట్టి కూడా మీకు ఆర్థికంగా చాలా లాభాలు ఉంటాయని గుర్తుపెట్టుకోండి. thularasi వారు డబ్బు చేతుల్లో ఉన్నా లేకపోయినా సరేనండి, అది ఏ విధంగానే సరే ఒక డబ్బు మీ వద్ద ఉన్నప్పుడు దాని ద్వారా పెట్టుబడి పెట్టి మీరు లాభాలు పొందాలనుకుంటే ఎటువంటి పని చేయాలి, ఆ డబ్బుని కరెక్ట్గా మీరు పెట్టుబడి పెట్టినట్లయితేనే, అంటే కరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే, మీకు కరెక్ట్గా నిర్ణయం తీసుకుంటేనే అది మీరు యూస్ చేసుకున్నట్లు అవుద్ది. లేకపోతే మీ దగ్గర డబ్బు ఉన్నా దాన్ని ఏ రకంగా పెట్టుబడి పెట్టినా మీకు ఎటువంటి సరైన లాభాలు అయితే రావండి. డబ్బు ఉన్నప్పుడు ఎక్కడ పెట్టుబడి పెట్టాలో అనేది ఒక డెసిషన్ తీసుకుంటే, ఒకవేళ మీకు తెలియలేదనుకోండి, మీ చుట్టుపక్కల మీ యొక్క వెల్ విషర్స్ కానివ్వండి, గుర్తుపెట్టుకోండి వెల్ విషర్స్ మాత్రమే మీ యొక్క శత్రువులు కాదు. లేదంటే మీ ఇంట్లోని కుటుంబ సభ్యులు, మీ బంధువులు, తెలిసిన వ్యక్తులు, లేదంటే మీ పెద్దవాళ్ళు ఉంటారు కదా, మనం అనుకున్న పెద్దవాళ్ళకి ఏమీ తెలియదని వారి అంతటా నిష్ణాతులు నిపుణులు ఎవ్వరు ఉండరండి. అలా మీ పెద్దవాళ్ళ నుంచి సలహాలు సూచనలు తీసుకోండి. అప్పుడు ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఏ విధంగా పెట్టుబడితే లాభాలు వస్తాయి, ఒకంత డబ్బును మూడింతలు చేయాలంటే ఏ విధంగా మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలనేది తెలుసుకుంటే ఖచ్చితంగా మీరు రాబోయే రోజుల్లో గొప్ప లాభాలను అందుకునేందుకు చాలా వరకు అవకాశాలు ఉన్నాయండి thularasi వారు. మీకు అపారమైన సంపద కూడా లభిస్తుందండి. ఆర్థిక పరిస్థితి చాలా చక్కగా ఇంప్రూవ్ అవుతుంది, చక్కగా మెరుగుపడుతుంది. ఎక్కువ డబ్బు సంపాదించడానికి ఛాన్స్ ఉంటుంది. మీకున్న అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి. సమస్యల నుంచి రిలీఫ్ లభించడమే కాకుండా కెరీర్లో సక్సెస్తో పాటు జీవితంలో సుఖ సంతోషాలు, అదృష్టం, ఆరోగ్యం, సంపద పెరుగుతాయి. ఈ టైంలో వైవాహిక జీవితంలోని ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోతాయి, మొత్తం కూడా క్లియర్ అయిపోతాయి. భాగస్వామితో చక్కటి సమయం గడుపుతారు. ఈ కాలంలో మీరు విహారయాత్రలకు వెళ్ళొచ్చండి. ఈ యొక్క thularasi గల జాతకులకు ఈ సమయంలో అదృష్టం అనుకూలంగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క చల్లని చూపు మీ పైన ఉంటుంది. అమ్మ మీకు ఎల్లప్పుడూ తోడు నీడిగా అండగా ఉంటుంది. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. మీరు సరైన ప్రయత్నాలు ప్రతి పనిలో విజయాన్ని అందిస్తాయండి. వృత్తిని విషయంలో, వృత్తి జీవితంలో చూసుకున్నట్లయితే మీరు లాభాలు పొందుకుంటారండి. మీరు వర్క్ చేసే ఆఫీస్లో మీకు మరింత వాల్యూ పెరిగేందుకు ఛాన్స్ కూడా ఉంటుంది. ఇక ఈ కాలంలో అన్ని రకాల పనుల్లో విజయాన్ని సాధించుకుంటారండి. ఈ కాలంలో ఇబ్బందుల నుంచి బయటపడతారు. అదే సమయంలో మీరు మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో సౌకర్యవంతమైన సహాయాన్ని కూడా అందిస్తారండి. సౌకర్యవంతమైన సమయాన్ని కూడా ఆనందిస్తారు. ఈ సమయంలో వ్యాపారులకు తగిన ప్రాఫిట్స్ వస్తాయి. లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణిస్తుంది. మీకు డబ్బుకు లోటు లేకుండా చూసుకుంటుందండి. అయితే ఈ టైంలో మీరు సమస్యాత్మకమైన పనుల నుంచి బయటపడతారు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. పనితీరులో మెరుగుదల ఉంటుందండి. కొత్త ఉద్యోగం పొందుతారండి. ప్రమోషన్ కూడా అన్ని అవకాశాలు చాలా మెండుగా కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి ఏ పనికి కూడా ఎలాంటి ఆటంకం లేకుండా చక్కగా సరిగ్గా ప్లాన్ చేసుకోండి. అలా ప్లాన్ చేసుకుంటే అన్ని విషయాల్లో సక్సెస్ని చూస్తారు. అలా బిజినెస్కి సంబంధించి కొత్త ఒప్పందాలు చేసుకోవచ్చు. పూర్తి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి అని జ్యోతిష్య పండితులు చెప్పడం జరుగుతుంది. లేకపోతే thularasi వారికి ఇక్కడ వరకు అంతా బాగానే ఉంటుంది. కానీ ఒకరి విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష్య పండితులు మిమ్మల్ని హెచ్చరిస్తున్నారండి. అంటే thularasiకి చెందిన వ్యక్తులు ఎవరైతే బిజినెస్ చేసే వ్యాపారులు ఉంటారో వారు ఈ యొక్క జూన్ 20 తేదీ శుక్రవారం thularasi వారిని ఒక స్త్రీ వెన్నుపోటు పొడుస్తుందండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ బిజినెస్ పార్ట్నర్స్లో ఎవరైనా కనుక స్త్రీ ఉంటే మీరు ఆమెతో చాలా జాగ్రత్తగా వ్యవహరించిన గుర్తుపెట్టుకుని thularasi వారు. ఆమె మీకు తెలియకుండానే ఏ రకంగా అయినా సరే మీకు వెన్నుపోటు పొడుస్తుందండి. అలాగే మీ దగ్గర నమ్మకంగా పనిచేసే వ్యక్తులు ఈ టైంలో మిమ్మల్ని దొంగ దెబ్బ కొడతారని గుర్తుపెట్టుకోండి. thularasi వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి దొంగ దెబ్బ కొట్టే వ్యక్తులను చాలా దూరం పెట్టాలని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్నారు కాబట్టి ఇప్పటి నుంచైనా అలర్ట్గా ఉండాలని thularasi వారు. లేదంటే చాలా దెబ్బ అయిపోతారు. మీకు వెన్నుపోటు పొడుస్తారండి. వారు కొట్టే దెబ్బతో మీరు కొన్ని నెలల వరకు కోలుకోలేరండి. మీరు బాగా నమ్మే నమ్మకస్తులు మీకు ఎలా నష్టాన్ని కలగజేస్తారంటే మీ బిజినెస్ సీక్రెట్స్ని మీ ఆపోనెంట్స్కు చెప్పేస్తారు. దాంతో మీరు బిజినెస్లో చాలా అంటే చాలా లాస్ అయిపోతారండి. అన్ని విధాలా దివాలా తీస్తారు. మీరు నష్టాలు పాలవుతారు. మీరు ఆ టైంలో మీ వ్యాపారాన్ని దివాలా కూడా తీయొచ్చండి, చెప్పలేము. కాబట్టి వ్యాపారానికి సంబంధించిన మీ బిజినెస్ పార్ట్నర్స్ని, మీ దగ్గర పనిచేసే మీకు బాగా అతిగా నమ్మే నమ్మకస్తుల్ని, మీ యొక్క కుటుంబ సభ్యులు, మీ జీవిత పట్ల ఇలా మీకు అతి దగ్గరగా ఉండే వ్యక్తుల్ని ఇక్కడి నుంచి అస్సలు నమ్మొద్దండి. కొన్నాళ్ళ వరకు వారిని దూరంగా ఉంచండి. మీ బిజినెస్ సీక్రెట్స్ని ఎవరితోనూ షేర్ చేసుకోకండి. ఇలా ఉంటే thularasi వారికి ఎటువంటి ఇబ్బందులు ఉండవండి. సో చూసారు కదా thularasi వారు జూన్ 20 తేదీ శుక్రవారం thularasi వారిని ఒక స్త్రీ ఏ విధంగా వెన్నుపోటు పొడుస్తుంది, మీరు ఎలా జాగ్రత్తగా ఉండాలి, మరికొంత వ్యక్తుల దగ్గర మీరు ఏ విధంగా జాగ్రత్తగా ఉంటే వారి యొక్క శత్రుత్వం నుంచి మీరు ఏ విధంగా బయటపడతారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల రాబోయే రోజుల్లో మీరు వారు పొడిచే వెన్నుపోటు నుంచి బయటపడతారనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.